నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తాలో police station sub inspector Jaganmohan ఆధ్వర్యంలో వివిధ గ్రామాల ప్రజలతో కమ్యూనిటీ పోలీసింగ్ అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో లింగాల ఎస్ఐ జగన్మోహన్ మాట్లాడుతూ ప్రజలు, యువకులు ఎలాంటి వ్యసనాలకు, అఘాయిత్యాలకు, అసంఘటిత ప్రకటనలకు, ముఖ్యంగా డ్రగ్స్ లాంటి వ్యసనాలకు పాల్పడవద్దని కోరారు. ప్రస్తుత కాలంలో కొత్త చట్టాలు ఏర్పాటయ్యాయని తెలియజేశారు. లింగాల పోలీస్ వారు మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మీకు ఎల్లవేళలా లింగాల పోలీస్ బృందం మీకు అందుబాటులో ఉంటుందని, పోలీసులు అంటే ప్రజలు అపార్థాలు చేసుకోవద్దని అన్నారు. ప్రజల కోసం పని చేస్తామని సూచించారు. మా సేవలు ఉపయోగించుకొని మాతో పనులు ఉంటే చక్క పెట్టుకోవాలని ప్రజలకు తెలియజేశారు. కమ్యూనిటీ పోలీసింగ్ అవగాహన అనంతరం ప్రజలతో కలిసి సరదాగా చాయ్ తాగి వారితో ఫ్రీగా మాట్లాడుతూ ఈ సదస్సుకు సహకరించిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో యువకులు, మహిళలు, Lingala police station sub inspector Jaganmohan, police బృందం, ఐకేపీ, ఎస్సీఆర్పీ, లింగాల ఎంఎంఎస్ స్టాఫ్, సీసీలు చందు, శంకర్, గిరి, రవి, వివోఏలు రామ్, ఆంజీ, బుచ్చిరాజు, వివిధ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
పాజిటివ్ మైండ్ కావాలి. అరే రాత్రిపూట ఎవరైనా పోతే ఎందుకు ఈడు ఉన్నావు అన్నప్పుడు నీకెందుకు సార్, కొంతమంది బండి ఆపితే కూడా ఎందుకు సార్ బండి ఆపినాం అంటున్నాడు.
రికార్డ్ అవుతలేదు. బాబు అవుతుంది.
అంటే ఇంకా ఏ వ్యవస్థలో ఉన్నాం మనం?
నేను దిగిపోతాను.
ఈ బండి ఒక బండిని ఆపే రైట్ ఎవరికి ఉంటుంది? ఓన్లీ పోలీసులకే ఉంటుంది. ఆపినాక ఏమంటాడు, ఏంది ఏం సార్ ఆపినాం అంటుంటాడు. అంటే అప్పుడు ఏం మాట్లాడాలి? అవును సార్ బండి ఆపిరా, అదో నా లైసెన్స్ కార్డు, ఇగో నా యొక్క బండి ఆర్సీ అని చూపిస్తే అయిపోతుంది. చాలా మందికి ఇప్పుడు కూడా ఏంటంటే ఎందుకు ఆపుతున్నాడు ఎస్ఐ బండి అని తెలియదు. అంటే ఇంకా ఆ స్థితిలో ఉన్నాం మనం. సో వాళ్ళకి అన్ని రకాల హక్కులు ఉంటాయి. ప్రజల యొక్క స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అంతా కాపాడేది కూడా మాకే ఉంటుంది. మీరు తప్పు చేస్తే మందలించేది మేమే, మీరు ఒప్పు చేస్తే కూడా మేము అంత మెచ్చుకునేది కూడా మేమే. కాబట్టి ఈ కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా ఈరోజు అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్ ఉత్సాహంతో ఉండాలి. ఒకతోన పని కాకపోవచ్చు, ఇప్పుడు రెవెన్యూ ఆఫీస్ ఉంది, ఏడైనా కూడా నా కోరికలు ఒకటి ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులు మేము మీకు సర్వీస్ చేయడానికనే ఉన్నాం కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా మాతో పని చేయించుకోవాలి. పని చేయించుకున్నవాడు గొప్పవాడు. ఎంతోమంది కష్టపడి అంత ఉద్యోగాలు సాధించినా కూడా వాళ్ళేమో సాధించుకుంటూ పోతున్నారు, ఊర్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? దాన్ని అదేం చెట్టు పెరుగుకుంటూ పోతుంటే వీళ్ళేమో కింద ఏర్లు విక్కుంటూ పోతున్నారు. కాబట్టి ఎంతసేపు పోంపా అట్లా పోయి మందాదంపా అంటే వెంబడే వస్తారు పది మంది. అరే మందు బంద్ చేద్దాం రా అంటే ఒకడు రాని వెంబడి వస్తారా?
నువ్వు బంద్ చేసినా కానీ తాగేటోళ్ళు రారు.
ఆ తొమ్మిది మంది కలిసి నిన్ను కూడా అలాగే దింపుతారు.
చెడు తొందరగా వస్తుంది కానీ మంచి రాదు.
కాబట్టి చెడు అనేది తొందరగా పాకుతుంటది. కాబట్టి పెళ్ళి అవుతుంది, కాపురం ఉంటుంది. ఏ ఒక రోజు నాకు భూ వండలేదంటే అయిపోయినా అంతే కదా. ఆమె ఎన్ని రోజులు చేసి ఉంటుంది లెక్క చూడలేవా? సరే ఒక రోజు ఆమె బాధ ఏందో ఏదో కష్టమైందో అని చెప్పి ఇంకో రోజు నువ్వే సాయం చేయి, తర్వాత అది ఎంత మంచిగా ఉంటుంది. అట్లా ఒకసారి మా మేము చేయకపోయినా మీరు కూడా అరే సార్ వాళ్ళు ఏదో పనులు ఉన్నట్టున్నారులే అని చెప్పి మళ్ళీ చేయించుకున్నప్పుడు కూడా అట్లా మా ప్రజల మధ్యలో పోలీస్ మధ్యన మంచి అనుబంధం ఏర్పడినప్పుడు అమ్మా
అట్లా అర్థం చేసుకోవాలి కదా, అట్లా అర్థం చేసుకోవాలిగా.
అందుకే చెప్తున్నాం అమ్మా మేము
అదే మగ మనుషులు అట్లా అర్థం చేసుకోవాలి కదా.
చేసుకోవాలి. నేనే చేసుకుంటున్నాను, నేను కూడా మా ఇంట్లో చేసుకుంటా కాబట్టి మీకు చెప్తున్నా.